మధుపాన ప్రియులకు Andhra Pradesh లో మంచి రోజులు వచ్చాయి. ఇప్పటిదాకా నైన్ హార్సు, ప్రెసిడెంట్ మెడలు, బూమ్ బూము, త్రీ క్యాపిటల్స్, ఇక నోరు తిరగని మందులన్నీ తాగి, పిచ్చి మందులన్నీ తాగి కిడ్నీలు, లివర్లు కొంతమంది ఏకంగా ప్రాణాలే కోల్పోయారు. దాదాపుగా గడిచిన ఐదు సంవత్సరాల్లో Andhra Pradesh లో కిడ్నీలు, లివర్లు పోయి మూడు లక్షల మంది చనిపోయారు. ప్రతి గ్రామంలో పదిహేను నుంచి ఇరవై మంది పోయారు. నలభై ఐదు నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపు వయసు వారే అందరినీ ఎత్తేశాడు. వాళ్ళందరికీ ఇంకా వితంతు పెన్షన్లు కూడా ఇవ్వడం మొదలు పెట్టలేదు. ఇక ఈ ఐదేళ్లుగా తాగిన డ్రగ్స్తో తయారు చేసిన మందు ఐదు రూపాయలకు తయారు చేసి రెండు వందల యాభై ఐదు రూపాయలకి అమ్మారు. యాభై రూపాయలు అసలు ఆ చీప్ లిక్కర్ అంటేనే క్వార్టర్ యాభై రూపాయలు అంటే చాలా ఎక్కువ. అలాంటిది రెండు వందల యాభైకి అమ్మారు. కూలీలు సాయంత్రం దాకా కష్టం చేసి ఏదో సిమెంట్ పని, ఆ పని ఈ పని చేసుకొని రెక్కల కష్టం చేసుకొని పోతూ పోతూ ఒక యాభై రూపాయలు పెట్టి ఒక చీప్ లిక్కర్ బాటిల్ కొనుక్కొని ఇంటికి వెళ్ళి వేసుకొని కొనుక్కుంటే హాయిగా మళ్ళీ తెల్లారి పనికి వెళ్ళిపోయేవాళ్ళు. అలాంటిది రెండు వందల యాభై రూపాయలు చేయడంతో ఇసుకని ఒక లారీ ఇసుకని ఎనభై వేలు చేయడంతో ఇటు పని లేకుండా పోయింది. క్వార్టర్ మందు కొనుక్కోవడానికి డబ్బులు లేకుండా పోయాయి. వారం రోజులు ఆ సెంటర్లో నిలబడితే ఎవడో ఒకళ్ళు ఇద్దరు రెండు రోజులు పనికి పిలుచుకెళ్తా ఉన్నారు. మిగతా ఐదు రోజులు ఊరికి ఆడదాకా వెళ్ళటం, ఆ బీడీలు సుట్టలు కాల్చుకొని ఇంటికి రావటం. దీనికి తెరబడింది. పద్నాలుగవ తేదీ నుంచి కొత్త మద్యం పాలసీ అమల్లోకి రాబోతా ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో నలభై ఐదు వేలు, పట్టణ ప్రాంతాల్లో యాభై ఐదు వేలు టెండర్ రుసుము పెట్టి ఎవరైతే టెండర్ వేస్తారో ఆ అమౌంట్ అయితే వెనక్కి రాదు. ఒక్కో షాప్కి దాదాపు వంద మంది, నూట యాభై మంది, రెండు వందల మంది వేస్తూ ఉంటారు. అదంతా ప్రభుత్వానికి ఆదాయం వెళ్ళిపోతూ ఉంది. మంచి బ్రాండ్స్ ఈ పిచ్చి ముందంతా ఆల్రెడీ ఆపేయమని చెప్పారట. తయారీ నిలిచిపోయింది. పద్దెనిమిది డిస్టరీలు వాసుదేవరెడ్డి, జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, సుబ్బారెడ్డి, విసారెడ్డి, వెంకటరామరెడ్డి వీళ్ళ ఆధీనంలో ఉన్నాయి. ఇక పుంగనూరు పుడింగి పెద్దిరెడ్డి చేతిలో ఉన్నాయి. ఇవన్నీ ప్రొడక్షన్ బంద్ చేశాయి. ఆ మందు తాగితే రాష్ట్రంలో ఇక మగోళ్ళు ఆడవాళ్ళు ఎవరు మిగలరు. తాగేవాడైతే గ్యారెంటీగా పోతాడు. ఇక అమ్మిన వాళ్ళు అయితే మాత్రం అపర కోటేశ్వర్లు అయిపోతారు. ఇప్పటికే ఒక ఎనభై వేల కోట్లు తరలించేశారు. ఆ ప్రొడక్షన్ ఆగిపోయింది. ఇక మంచి బ్రాండ్స్ దేశంలోనే కాదు ప్రపంచంలో అనేక దేశాల్లో ఉపయోగిస్తున్న మంచి బ్రాండ్స్ నూట యాభై సంవత్సరాల నుంచి ఉన్నటువంటి మెక్డొనాల్డ్, ఇలాంటి కింగ్ ఫిషరు, మీరు కోరుకున్న మందు అందుబాటులోకి రాబోతా ఉంది. రెడ్ బుల్ ఇలాంటివన్నీ తెలంగాణలో ఏదైతే మంచి నెంబర్ వన్ బ్రాండ్స్ ఉన్నాయో ఎవరు ఏది అడిగితే అది. ఇక భూమి భూములు ఉండవు, నైన్ హార్స్లు ఉండవు, త్రీ క్యాపిటల్స్ ఉండవు, ప్రెసిడెంట్ మెడల్లు ఉండవు. ఇక నాకు పేరు తెలియని చాలా ఉన్నాయి. దాదాపు పెద్ద లిస్టే పెట్టారు రెండు నెలల కిందటైతే. ఇలా చార్టులు తీసి అన్ని మందులు తయారు చేశారు ఆ ఇల్లు. పురుగు మందులు కూడా అన్ని లేవే, అన్ని పేర్లతో తయారు చేశారు. బ్రెజిల్ నుంచి డ్రగ్స్ తీసుకురావటం, నీళ్ళలో వేసి కలపడం, కొద్దిగా రంగేయటం, సీసాల్లో పోయటం.
ఈరోజు క్వార్టర్ తాగినోడు అది దిగంగానే మరలా మెంటలెక్కినట్టుండి ఏదో ఒకటి అమ్ముకొని బిందె తేపాలు మళ్ళా తాగటం. తాగకపోతే ఇక మెంటలెక్కిద్ది, డ్రగ్స్ కదా, దానికి ఇక బ్రేక్ పడిద్ది. మధుపాన ప్రియులు పండగ చేసుకొని జగన్మోహన్ రెడ్డిని ఓడించింది ఎవరాయా అంటే సర్వేలో తేలింది ఏంటంటే మందు తాగేవాడు ఒక్కడు కూడా జగలక్కి ఓటే లేదు. అక్కా చెల్లెమ్మల పథకాలు వస్తున్నాయని కొంతమంది వేసినా ఆ అక్కా చెల్లెమ్మల పథకాల ఖాతాలో డబ్బులు పడగానే మధుపాన ప్రియులు ఆ డబ్బంతా గుంజుకొని పోయి అన్నకి ట్యాక్స్ కట్టారు. కొంతమంది కిడ్నీలు లివర్లు పోయి మంచాలలో ఉన్నారు. కొంతమంది అయితే ప్రాణాలే కోల్పోయి పౌరాల గుట్ట మహానేత దగ్గరికి వెళ్ళిపోయారు. రాబోయే కొద్ది రోజుల్లో మీకు మంచి రోజులు రాబోతూ ఉన్నాయి. ఒక నాలుగు రోజులు రెస్ట్ తీసుకోండి. ఈ మందుకి ఆ మందుకి గ్యాప్ ఇవ్వండి. ఈ మందు తాగుతూ గబాలను ఆపేసి మంచి బ్రాండ్లోకి మారితే ఇబ్బంది. డాక్టర్ల సలహా తీసుకోండి. రాబోయే కొద్ది రోజుల్లో మీకు కావాల్సిన మందు అందుబాటులో రాబోతా ఉంది. మందు ధరలు ఎలా ఉండబోతున్నాయి అనే దాని మీద కూడా మనం మరో వీడియో చేస్తున్నాం. తెలంగాణలో ఏ ధరలు అయితే ఉన్నాయో ఒక ఐదు రూపాయలు కూడా అటు ఇటు లేకుండా పెట్టాలని ఆదేశించినట్టు తెలుస్తూ ఉంది. ఎందుకంటే మళ్ళీ అక్కడి నుంచి తీసుకొచ్చి ఏడమ్మడం, ఇక్కడి నుంచి తీసుకుపోయి అక్కడ అమ్మడం, పొరుగు రా పొరుగు రాష్ట్రాలు కాబట్టి అలాంటి పరిస్థితులు లేకుండా మందు ధరలంతా మందు బాబులకు అందుబాటులోకి రాబోతా ఉన్నాయి. రాబోయే కొద్ది రోజుల్లో మద్యం పాలసీ మీద మరో వీడియో చేస్తున్న వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.